వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
ఉమ్మడి కర్నూలు జిల్లాకు నకిలీ బీటీ పత్తి విత్తనాలు ముంచెత్తాయా? అమ్మకానికి నకిలీ విత్తనాలు సిద్ధంగా ఉన్నాయా? ఇప్పటికే అమ్మకాలు కొంతవరకు మొదలయ్యాయా? రైతుల అవసరాన్ని నకిలీ బీటీ పత్తి విత్తన మాఫియా సొమ్ము చేసుకుంటోందా?
ఉమ్మడి కర్నూలు జిల్లా విత్తన ఉత్పత్తికి రాజధాని. అదే సమయంలో నకిలీ పత్తి విత్తన మాఫియాకు అడ్డాగా మారింది. ప్రతి ఏటా నకిలీ విత్తనాలు రైతులు ఉసురు తీస్తున్న మాఫియాను అడ్డుకోవడంలో అధికారులు విఫలమయ్యారన్న విమర్శలున్నాయి. ఈ ఏడాది కూడా నకిలీ బీటీ పత్తి విత్తన మాఫియా చెలరేగిపోతున్నాయనే ఆరోపణలున్నాయి. ఉమ్మడి జిల్లాలో పత్తి అత్యధికంగా సాగవుతోంది. ఖరీఫ్లో పత్తి సాగుకు రైతులు సిద్ధంగా ఉన్నారు. అకాల వర్షాలు, నైరుతి రుతుపవనాలు ముందుగానే వస్తాయన్న వాతావరణ శాఖ సమాచారంతో పత్తి సాగుకు రైతులు సిద్ధం చేసుకున్నారు. ఇప్పటికే కొందరు పత్తి విత్తనాలు సిద్ధం చేశారు. ఇదే అవకాశంగా నకిలీ విత్తన మాఫియా నకిలీ బీటీ పత్తి విత్తనాలు మార్కెట్లో దించినట్లు సమాచారం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో సుమారు 2.5 లక్షల హెక్టార్లలో పత్తి సాగవుతోంది. కర్నూలు జిల్లాలో 2.34 లక్షల హెక్టార్లు, నంద్యాల జిల్లాలో 18,000 హెక్టార్ల పత్తి సాగవుతోంది. హెక్టార్కు 450 గ్రాముల చొప్పున 6 నుంచి 8 ప్యాకెట్లు అవసరమవుతాయి. దాదాపు 20 లక్షల పత్తి విత్తన ప్యాకెట్లు అవసరమవుతాయి. ఇదే అదనుగా నకిలీ పత్తి విత్తన వ్యాపారులు రంగంలోకి దిగి నకిలీ విత్తనాలు రైతులకు అంటగడుతున్నారు. జిన్నింగ్ మిల్లుల నుంచి పత్తి విత్తనాలు కొనుగోలు చేయడం, నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా ప్రాసెసింగ్ చేస్తున్నారు. ఆకర్షణీయంగా ప్యాకింగ్ చేయడం, ఏజెంట్ల ద్వారా మార్కెట్లోకి పంపి రైతులకు అంటగట్టడం, ఇది మాఫియా చేస్తున్న పని. గత ఏడాది 2 ప్రముఖ కంపెనీల బ్రాండ్తో పత్తి విత్తనాలు కొనుగోలు చేసి వాటి సాయంతో పత్తి పండించిన రైతులు భారీగా నష్టపోయారు. రైతులకు ఇప్పటి వరకు పరిహారం చెల్లించలేదు. వ్యవసాయ అధికారులు నకిలీ పత్తి విత్తన వ్యాపారులపై కేసులు నమోదు చేయడం మినహా వాటిని అరికట్టి రైతులు నష్టపోకుండా కాపాడలేకపోతున్నారు. 2023-24లో 705 కేసులు, 2024-25లో 791 కేసులు నమోదు చేశారు. 2020లో ఒక వ్యాపారిపై ఏకంగా పీడీ యాక్ట్ కూడా అమలు చేశారు. నకిలీ పత్తి విత్తనాల తయారీ ఏ స్థాయిలో ఉంటుందో 2021లో పోలీసుల దాడిలో బట్టబయలైంది. హైదరాబాద్లో పేరుమోసిన కంపెనీల పేర్లతో నకిలీ ప్యాకింగ్ చేసి మార్కెట్కు పంపుతూ 3 రాష్ట్రాల్లో మార్కెటింగ్ చేస్తున్న ముఠా గుట్టును రట్టు చేశారు కర్నూలు పోలీసులు. హైదరాబాద్ చర్లపల్లి కేంద్రంగా Kapeeshwar roto packing private limited పేరుతో ఈ ఫ్యాక్టరీ నడుస్తోంది. 2 కోట్ల విలువ చేసే యంత్ర సామాగ్రిని కర్నూలు పోలీసులు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేశారు. గత కొన్నేళ్లలో అధికారులకు పట్టుబడిన నకిలీ విత్తనాల విలువ కోట్లల్లో ఉంది. టన్నుల కొద్దీ నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డాయి. అయితే పట్టుబడింది 1%. నకిలీ విత్తనాలను ఎక్కువ సందర్భాల్లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వ్యవసాయ శాఖలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినా నకిలీల ఆట కట్టించలేకపోతున్నారు. నకిలీ సీడ్తో దొరికిన సందర్భాల్లో మొక్కుబడి కేసులు నమోదవుతున్నాయి. సీడ్ మాఫియా పట్ల కఠినంగా వ్యవహరించి ఉంటే ఈ స్థాయిలో నకిలీ సామ్రాజ్యం విస్తరించే అవకాశమే లేదు. ఇప్పటికైనా అధికారులు క్షేత్రస్థాయిలో కఠినంగా వ్యవహరించాల్సి ఉంది. నకిలీ పత్తి విత్తనాల అమ్మకాలు అరికట్టి రైతుల్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.